DCSR BULLS అధినేత ఈ యొక్క జతను, ఆరుపళ్ళ జతను దాసరపల్లెలో కొనుగోలు చేసినందుకు గాను ఆయనకు తోలే రథసారథులకు, అలాగే మాజీ ఓనర్ గుమ్మల్ల సాయి కుమార్ రెడ్డి గారికి చిరు సన్మానం చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
ఉన్నప్పుడు 11 లక్షల రూపాయలు కొనుగోలు చేస్తే నాలుగు పళ్ళలో తొమ్మిది చోట్ల పోటీలో పాల్గొంటే నాలుగు చోట్ల ఫస్ట్ ప్రైజు, నాలుగు చోట్ల థర్డ్ ప్రైజు, ఒక్క చోట ఫోర్త్ ప్రైజ్, నాలుగు చోట్ల. ఆ తర్వాత ఆరు పళ్ళ విభాగంలో పోటీలో పాల్గొని ఆరు పళ్ళ విభాగంలో మొత్తం 32 చోట్ల పోటీలో పాల్గొంటే 14 పోటీల్లో మొదటి బహుమతిని, తొమ్మిది చోట్ల రెండో బహుమతిని, మూడు చోట్ల, రెండు చోట్ల మూడో బహుమతిని, ఐదు చోట్ల నాలుగో బహుమతి, ఒక చోట ఐదో బహుమతి, ఒక చోట ఆరో బహుమతి. మొత్తం 42 పోటీల్లో సాధించినటువంటి బహుమతి వివరాలు 10,85,500 రూపాయలు. ఇంకో కొత్త ఉండే ఆ ఎద్దు కొనుగోలు చేసిన లెక్కలో కొత్త ఉండేది 39,500 ఉంది. ఇంకా ఇంక లెక్క వెళ్ళిపోయినట్లే, లెక్క కొన్ని లెక్క. DCSR BULLS Venkata Sai Pavitra Reddy గారు, అయోధ్య నగర్.